అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
సహజంగా ఆ దేశం ప్రకృతితో ఆడుకుందాం అనుకుంటుంది, విలయ తాండవాలు సృష్టిద్దాం అనుకుంటుంది, అంతరిక్షాన్ని, ప్రపంచాన్ని, ప్రకృతిని తన గుప్పెట్లో పెట్టుకుందాం అనుకుంటుంది, సైన్స్ మొత్తం తనకే తెలుసు అనుకుంటుంది. కానీ ప్రకృతితో పెట్టుకున్న వాళ్ళకి ఎవరికైనా సరే ప్రకృతితో గెలవడం సాధ్యమే కాదు. ఈ విషయం ఇలా చైనాకు అర్థమైపోయింది. సహజంగా ఈ చైనా స్వభావమే ప్రకృతి మొత్తం తన చేతుల్లోనే ఉండాలి, ప్రపంచం మొత్తం తన చేతుల్లోనే ఉండాలి, తను చెప్పినట్టు నడవాలి అనుకునే స్వభావం ఉన్నటువంటి దేశం అది. కానీ ఇవాళ యాంగి తుఫాను దెబ్బకి చైనా విలవ తాండవం చేస్తూ ఉంది. వందలాది మంది ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు, లక్షలాది మంది నిరాశ్రయులుగా మిగిలిపోతూ ఉన్నారు. వాళ్ళ బాధ చూస్తుంటే వర్ణాతీతం. 300 కిలోమీటర్ల వేగంతో గాలులు వస్తూ ఉంటే కార్లు గాల్లో ఎగిరిపోతూ ఉన్నాయి, కార్లు గాల్లో ఎగిరిపోతూ ఉన్నాయి. మీరు విజువల్స్లో చూడొచ్చు ఎంత పెద్ద ఎత్తున వరద ప్రవాహం వస్తుందో చూడొచ్చు. పిట్ట మేడల్లా పెద్ద పెద్ద గాలి మేడలు అనుకున్నటువంటి పెద్ద పెద్ద బిల్డింగులు, కోట్లాది రూపాయలు వెచ్చించి కట్టినటువంటి బిల్డింగులు కుప్పకూలిపోతూ ఉన్నాయి. మనుషులు ప్రాణాలు కాపాడుకోవడం కోసం నీళ్ళల్లో వచ్చే రాళ్ళను పట్టుకొని ఆగుతున్న పరిస్థితి. బతికితే చాలు, ఆస్తులు పోతే ఎట్లాగో అనేది డిసైడ్ అయిపోయారు. బతికితే చాలు అనుకుంటున్న పరిస్థితి. వియత్నాం అయితే విలయం మామూలుగా లేదు పరిస్థితి. ఆ దేశం కోలుకుంటుందా లేదా అనుకునే పరిస్థితి. ఎక్కడైతే వరద ప్రభావిత ప్రాంతాలు ఉన్నాయో అవన్నీ కూడా ఇవాళ చైనాలో కూడా ఆ వరద ప్రభావిత ప్రాంతాల పరిస్థితి అలాగే ఉంది. సో దానికి అగ్రరాజ్యమా చిన్న దేశమా అన్నదాంతో ప్రకృతి సంబంధం లేదు. ప్రకృతితో ఎవరు ఆడుకున్నా సరే ప్రకృతి తన ప్రకోపాన్ని చూపిస్తుంది. ఈ మొత్తానికి అసలు కారణం ఏంటి? చైనాలో పెద్ద ఎత్తున వెలిసిన జనాభా అక్కడ ఎక్కడైతే మనం ఇప్పుడు హైదరాబాదు, హైడ్రా ఈ విషయాలన్నీ మాట్లాడుకుంటున్నామో అలాగే ప్రకృతి సంపదని కొల్లదోసేసి మొత్తం సహజ వనరులన్నీ ఆక్రమించేసి పర్యావరణాన్ని పాడు చేసేసి చెరువులు మొత్తం కబ్జా చేసి పడేసి, సో మొత్తానికి ప్రకృతితోటి వాళ్ళు ఆడుకున్నారు, పర్యావరణాన్ని దెబ్బతీశారు. ఆ దెబ్బ ఇవాళ వాళ్ళకి కనపడతా ఉంది. సహజంగా పెద్ద ఎత్తున వర్షం కురిసిందనుకోండి, మనం కుండపోత వాన కురిసింది అంటాం. కానీ ఆ కుండపోత వాన అనేది అక్కడ నథింగ్. ఆ వాన ఎలా ఉంది అంటే ఆకాశానికి చిల్లుబడి పెద్ద ఎత్తున మేఘాల నుంచి జారులు వారుతున్నట్టు ఉంది. ఆ వానకి కొట్టుకొని పోవడం తప్ప తడవగలిగే పరిస్థితి కాదు అది. వానకి మామూలుగా తడుస్తారు అంటారు, తడవటం కాదు అది. అది వరదలా వస్తున్న ప్రవాహంలో వాన వస్తుంది. వాన వస్తే వరద రావటం కాదు, వానే వరదలా వస్తుంది అనే పరిస్థితిని మీరు అర్థం చేసుకోవచ్చు. అక్కడ ఉన్నటువంటి సముద్రాలు, నదులు అన్నీ పొంగి పొరుతున్నటువంటి పరిస్థితి.
మొత్తం చాలా చోట్ల వరద ప్రభావిత ప్రాంతాలు ఎలా మారాయి అంటే అసలు నేల కనపడని పరిస్థితి, మొత్తం వాటర్ తోటి, మొత్తం వరద నీటితోటి పొంగి పొరుతున్న పరిస్థితి. ఇక నేల ఎక్కడుందా, వాన పడకుండా ఉన్నటువంటి నేల ఎక్కడుందా అని వెతుక్కోవాల్సిన పరిస్థితి, అంటే సురక్షిత ప్రాంతాన్ని వెతుక్కోవాల్సిన పరిస్థితి, ఆ పరిస్థితి. సో వానకి తోడు వరదకి తోడు పెద్ద ఎత్తున గాలులు, ఆ మామూలు గాలులు కాదు, నేను ఇందాక చెప్పినట్టు 300 కిలోమీటర్ల వేగంతో వస్తున్న గాలులు. ఆ గాలికి మనిషి నేల మీద మిగలని పరిస్థితి. దేన్నన్నా పట్టుకొని వేలాడితే ఆ ఏమన్నా బతికే సాధ్యాలు ఆలోచిస్తున్న పరిస్థితి. సో వాస్తవానికి టెక్నాలజీని వాడి వాళ్ళందరినీ సురక్షిత ప్రాంతాలు తరలించే పనిలో చైనా ఉంది, ప్రాణ నష్టాన్ని తగ్గించే పనిలో చైనా ఉంది. ఆస్తి నష్టాన్ని ఆపగలిగే పరిస్థితులు అయితే లేదు, కానీ ప్రాణ నష్టాన్ని తగ్గించుకోవడానికి ఆ దేశం చేయగలిగినంత పని చేస్తూ ఉంది. ఇప్పటికైతే ఆ దేశం వీలంత వరకు ప్రాణ నష్టాన్ని తగ్గించుకుందనే వార్తలనే చైనా మీడియా చెప్తా ఉంది. ఎందుకంటే చైనాలో చైనా మీడియా చెప్పిందే సమాచారం, అంతకు మించిన విషయాలు బయటికి తొందరగా రావు. చైనా అదొక ఇబ్బంది ఉంటుంది, వాస్తవాలు బయటికి రావడం కోసం చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఈ తుఫాను కూడా ఎంత మేరకు ప్రభావం అనేటువంటిది కొంతమేరకు ఇంటర్నేషనల్ ఛానల్స్ రాబట్టుకున్నటువంటి సమాచారం ఏదైనా ఉంటే దాని ద్వారా మాట్లాడటమే తప్ప చైనా మీడియా ఏది చెప్తే అదే నమ్మాల్సిన పరిస్థితి వాస్తవానికి. అక్కడ మీడియా మీద ఆ రకమైనటువంటి ఆంక్షలు ఉంటే ప్రభుత్వం మీడియా నియంత్రిస్తూ ఉంటుంది. కాబట్టి ఏది ఏమైనా చైనాలో వస్తున్నటువంటి యాగి తుఫాను ఆ చైనాని కానీ పక్కనే ఉన్నటువంటి వియత్నాం దేశాన్ని కానీ పెద్ద ఎత్తున వణికిస్తుంది. ఆ వరద ప్రభావిత ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో అవి మామూలుగా మనిషి దుర్భేషంగా మారే పరిస్థితి తయారైపోయింది. మరి రాబోయే కాలంలో చైనాకి ఎంత మేర నష్టాన్ని చేకూరుస్తాయి, ఈ నష్టం నుంచి చైనా ఎలా కోలుకుంటుంది, ప్రత్యేకించి చిన్న దేశం అయినటువంటి వియత్నాం చిన్న ఆర్థిక వ్యవస్థ ఎలా కోలుకుంటుంది, ఏ మేరకు నష్టాన్ని మూటగట్టుకుంటాయని చూడాలి. కానీ మనిషి మీద పగబట్టినట్టు ప్రకృతి మాత్రం విలయ తాండవం చేస్తుంది అని చెప్పాలి. మరి ఇది ఏ కాడికి పోతుందో ఏమో. ఇంతకుముందే మనం చూసాం కరోనా లాంటి అనేక పెద్ద సెన్సేషనల్ ప్రకంపనలు మనం ప్రకృతి నుంచి చూసాం. మరి ఇప్పుడు ఈ వరదల ద్వారా, అందుకనే ప్రపంచం మొత్తం వరదలతో కొట్టుమిట్టాడుతుంది. అది చైనా అని కాదు, అది దుబాయ్ అని కాదు, లేదా ఇతర దేశాలని కాదు, ఈవెన్ అమెరికాలో కూడా కొన్ని రాష్ట్రాలు వరదలతో బీభత్సాన్ని చూస్తూ ఉన్నాయి. మనగా ఇండియాలో కూడా అనేక రాష్ట్రాలు, మొన్న కేరళలో చూసాం వాయనాడు పరిస్థితి ఏమైందో, అంతకుముందు బెంగళూరు చూసాం, అంతకుముందు చైనా మన చెన్నైని చూసాం, ఇప్పుడు విజయవాడలో కూడా ఎలాంటి వరద ప్రభావం వస్తుందో చూసాం, లక్షలాది మంది నిరాశ్రయైన పరిస్థితి. తెలంగాణలో ఖమ్మం జిల్లాని చూసాం, మున్నేరు వాగి పొంగి పొలుతాయి, అక్కడ ఉన్నటువంటి ఇళ్ళన్నీ 11 ఫీట్ల వరకు వాటర్ వచ్చిన పరిస్థితి. వాటర్ వర్షాలు కూడా ఎప్పుడూ లేనంతగా 35 సెంటీమీటర్లు పడ్డాయా, 40 సెంటీమీటర్లు పడ్డాయా అని మాట్లాడుకోవాల్సిన పరిస్థితి. కాబట్టి చూడాలి ఈ ప్రకృతి ప్రకోపం మానవుడి మీద ఇంకెన్నాళ్ళు ఉంటుంది, ఇంకే రకంగా ఉంటుంది, ఇది ఇంకా ఏ రకంగా మారే అవకాశం ఉంది, ప్రకృతి ప్రకోపాన్ని మానవుడు తట్టుకోగలడా, తట్టుకో రకంగా ఎదుగలడా, శాస్త్ర సాంకేతిక రంగాల్లో తాను ఎంతో ఎదిగాను, ప్రపంచాన్ని మొత్తాన్ని తను కబళించగలిగే పరిస్థితిలో ఉన్నాను అనుకునే మానవుడు ప్రకృతితో పోరాడితే గెలవలేడు అని మనిషి అర్థం చేసుకున్నటువంటి సమయంలో ప్రకృతి ఇంకా ఎలాంటి ప్రకోపాన్ని చూపించబోతా ఉంది, ప్రకృతి నుంచి రక్షించుకోవడానికి మానవుడు ఎలాంటి తాపత్రయాన్ని పడాల్సిన పరిస్థితి ఉంది అనేది రాబోయే కాలంలో చర్చించుకోవాల్సిన అవసరం, అధ్యయనాలు చేయాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది అనేది జరుగుతున్నటువంటి వరదలు, తుఫాన్లు లేదా ఇతర విషయాలు మనకు చెప్తా ఉన్నాయి, వస్తున్న వైరస్లు కూడా చెప్తా ఉన్నాయి. Thank you.